అమ్మాయి టాపిక్ వస్తుందని ఎప్పుడు అనుకోవాలి చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ వేసుకొని తిరుగుతుంటే దీని ఇంట్లో అమ్మ కొత్తిమీర కరివేపాకు తెచ్చుకుంటూ తిరిగేవాడు మా ఫ్రెండ్స్ని చూస్తే అసూయ అమ్మాయిలతో మాడాలంటే భయం అర్థం అయిపోయింది మన జీవితంలో లవ్వు గివ్వు సెట్ కావాలి సిన్సియర్గా వెళ్ళి మా అమ్మ నాన్న అడిగే నాకు పెళ్లి చేయండి అని మొదట కంగారు పడ్డారు తర్వాత నాకు కరువు అర్థం చేసుకొని ఒక మంచి సంబంధం చూశారు ఇంకేముంది పెళ్లి సెట్ మండపం సెట్ రాబందులు వచ్చారు అదే చుట్టాలు వచ్చారు పండక్క తయారు చేసిన గంగిరెద్దులో పెళ్లి కొడుకు చేసి కూర్చోబెట్టారు చిన్నప్పటి నుంచి సినిమాలో చూపించినట్టు ఓ అద్భుతంగా పెళ్ళి ఆ తర్వాత అదే చేసుకుంటారు కదా అది అది గట్టిగా ఫిక్స్ అయిపోయింది పండపకు తీసుకెళ్లారు పేటల మీద కూర్చోబెట్టారు పంతులు పెళ్లి కూతురుని తీసుకురామ్మా అన్నాడు వాళ్ళు చెల్లెళ్ళి ఒక ఉత్తరం పట్టుకొచ్చింది అది చిచి నాన్ను నేను చెప్పలేను మీకు అర్థమే ఉంటుంది కదా మొగుడు పోయి మొండేడుస్తుంటే రంకుమడిచి రాయిసిన నెట్టు ఈ చుట్టాలందరూ వచ్చి ఎదవ శారకాశములు ఏటకారంలో సత్యనుభవన్ ఇంకెప్ చంపుతారండి చేస్తా ఎదవలు వాళ్ళని కాదు దాన్ని అనాలి ఉసే నువ్వు ఎక్కడున్నా పట్టుకుంటా నీ అంత చూస్తా రేపే నీ ఫోటో ఆన్లైన్లో పెడతా మీరందరూ కూడా కనబడితే దయచేసి నాకు చెప్పండి ప్లీజ్ థ్యాంక్ యూ వెరీ మచ్